ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు ఇలాగే కొనసాగాలి అంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాల్సిన బాధ్యత మనపై ఎంతైనా ఉందని 65వ వార్డు అధ్యక్షురాలు మంత్రి మంజుల అన్నారు. జీవీఎంసీ 65వ వార్డులో శ్రీ విజయ దుర్గ అమరన్న సైన్యం ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిట్ట ప్రకాష్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ గాజువాక శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న గుడివాడ అమర్నాథ్ను, పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. పేద ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం, పేదవాడికి అనునిత్యం పథకాలు అందించి ఆదుకుంటున్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అన్నారు. మీ కుటుంబంలో మేలు జరిగితేనే నాకు ఓటు వేయండి అని చెప్పిన ఏకైక నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో గొల్లపల్లి రాంబాబు, నీలపు వెంకటరమణ, బొత్స వాసు, పప్పల పుష్ప, అన్నాజీ, పైడ్రాజు, కాకి రమణ, స్వరూప, కొవ్వూరి అప్పారావు, కరెంట్ నాయుడు, దల్లిబాబు, నాగాల రాజు, సాజన్ సింగ్, పప్పల ఆదిలక్ష్మి, సత్యనారాయణ, సుగుణాకర్ రాజు, పద్మ, గోవింద్, సావిత్రమ్మ, నాగమణి, బొబ్బిలి స్వాతి తదితరులు పాల్గొన్నారు.
పథకాలన్నీ కూడా అలాగే కొనసాగుతాయి. జగనన్న వస్తే పిల్లల చదువులు బాగుంటాయి. నియోజకవర్గంలో 65వ వార్డులో అమరన్న సైన్యం అని మేము టీం వర్క్ వైఎస్ఆర్ పార్టీలో ఎన్నో సంవత్సరాలుగా వర్క్ చేస్తూ సీనియర్ నాయకులని అయినటువంటి మరి మేమంతా ఒక 40 మంది టీముగా ఒకటి అమర్నాథ్ గారిని, అటు బొత్స ఝాన్సీ గారిని కూడా గెలిపించాలని ఒక కంకణం కట్టుకొని ప్రతి డోర్ టు డోర్ మొదటి నుంచా
లేదు, కంటిన్యూ.
అలాగే డోర్ టు డోర్ ప్రచారంలో ఒకటే మా కాన్సెప్ట్, అక్కడేమో అమర్ గారు గెలవాలి, అక్కడేమో బొత్స ఝాన్సీ గారు గెలవాలి. ఈ రెండు ఇద్దరిని కూడా మీ రెండు ఓట్లు కూడా ప్యానకేసి అత్యధిక మెజార్టీతో మరి మన అమర్ గారిని, బొత్స ఝాన్సీ గారిని కూడా గెలిపించాలని ప్రతి డోర్ టు డోర్ టు కొండ పైకెక్కి ఏ గుమ్మాన్ని ఎవరిని కూడా వదలుకోకుండా వాళ్ళకి బొట్టు పెట్టి ప్రత్యేకించి మరి ప్రాణ గుర్తుకే ఓటేయండి అని మేము వాళ్ళని అడగడం జరుగుతుంది. అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మనకి మహిళలకి గౌరవం, మహిళలకి పేరునే ఏదొచ్చినా ఒక ఇల్లు పట్టా రానివ్వండి, ఒక పథకాలు రానివ్వండి, డబ్బులు పంపి ఏదైనా మహిళలకి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చిన పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ. మన పిల్లల చదువులు ఆ రోజు చదువులు చూశారు, ఈ రోజు చదువులు చూస్తున్నారు. మన పిల్లల తల్లిలు కోరుకుంటుంది ఏంటి? పిల్లల చదువులు చూసుకుంటాం. అలాంటి చదువులకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే పార్టీ ఏదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. దయచేసి మరి ఎంతో మంది వస్తారు, కళ్ళబల్లి కబుర్లు చెప్తారు, ఓటెయ్యమని మరి చెప్తారు. కానీ దయచేసి ప్రజానీకానికి ఒకటే చెప్తున్నాం, మళ్ళీ 5 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అవకాశం. కానీ ఇలాంటి వాళ్ళు చాలా 3 పార్టీలు కాదు 6 పార్టీలు ఏకమై వచ్చినా.
మేము ఈ నెల రోజుల నుండి వైఎస్ఆర్ పార్టీగా మేము గడప గడప కార్యక్రమం అనేది చేయడం జరుగుతున్నది. జై జగన్, జై జై జగన్. ఈరోజు మన గాజువాక నియోజకవర్గం గుడివాడ అమర్నాథ్ గారు ఇక్కడ పోటీ చేయడం జరిగింది. ఆయన అత్యధిక మెజార్టీగా గెలవాలని కాంక్షిస్తూ ఏ గడప కూడా వదలకుండా మేము భారీ ఎత్తున కార్యక్రమం అనేది చేస్తున్నాము. ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేయమని చెప్పి, అలాగే అమర్నాథ్ గారికి, అలాగే బొత్స ఝాన్సీ గారికి ఎంపీకి ఒక ఓటు, ఎమ్మెల్యేకి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయమని అందరినీ అభ్యర్థిస్తున్నాం. జై జగన్, జై జై జగన్.